మూడవ తరగతి ఆణిముత్యాలు. ఇంతకుముందు మనము నాలుగు పద్యాలు చెప్పుకున్నాం కదా, ఇప్పుడు మిగిలిన పద్యాలు మనం చెప్పుకుందాం, శ్రద్ధగా వినాల. గడచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడపబోకు, దీపమున్న ఎప్పుడే దిద్దుకోవలె నిల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. ఇది తెలుగు బిడ్డ అనేది ఒక శతకం అన్నమాట. శతకములోని పద్యం. శతకము అంటే ఏమంటే వంద పద్యాలు కలిగినటువంటి దాన్ని శతకము అంటారు. శతకము అంటే వంద పద్యాలు కలిగినటువంటివి అన్నమాట. ఈ వంద పద్యాలు దేన్ని తెలియజేస్తాయంటే నీతిని తెలియజేస్తాయి. అంటే ఏది మంచి పని, ఏది చెడ్డ పని, ఏ పని చెయ్యాలి, ఏ పని చెయ్యకూడదు అనే విషయాన్ని తెలియజేస్తాయి శతక పద్యాలు. ఈ శతక పద్యాల్లో భాగంగా ఇప్పుడు మనం తెలుసుకుంటుంటే మొదటి పద్యం అన్నమాట. అంటే ఇంతకుముందు నాలుగు చెప్పుకున్నాం కదా ఆణిముత్యాలు, పదహారవ పాఠము ఆణిముత్యాల్లో ఇప్పుడు మనం చెప్పుకుంటాండేది ఐదవ పద్యం అన్నమాట. మళ్ళీ ఒకసారి నేను చెప్తాను, వినండి. గడచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడపబోకో, దీపమున్న ఎప్పుడే దిద్దుకోవలె నిల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. తెలుగు బిడ్డ అంటే మనమందరము తెలుగు మాట్లాడే వాళ్ళం కదా. మన మాతృభాష ఏది? తెలుగు. మనము తెలుగు మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి మన భాష తెలుగు భాష అన్నమాట. కాబట్టి మనమందరము తెలుగు బిడ్డలు. తెలుగు మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి తెలుగు బిడ్డలు అన్నమాట. గడచిపోయినట్టి క్షణము తిరిగి రాదు. గడచిపోయినటువంటి క్షణము తిరిగి రాదు అంటే మనం ఊరకనే ఏదైనా ఒక పని చేయకుండా గమ్మునున్నామనుకోండి, అంటే ఆ క్షణము ఆ సమయము గడిచిపోయింది అనుకోండి, తిరిగి మనకు రాదనమాట. ఉదయం నుండి సాయంత్రం వరకు మనం ఏదైనా ఒక పని చేయాలనుకున్నాము, కొంతసేపు సమయము వృధా చేసినామనుకో, ఆ వృధా అయిన సమయము తిరిగి మనకు రాదు. కాబట్టి సాయంత్రంలోగా చేయవలసిన పని మనం చేయలేకపోవచ్చు. ఆ గంట సమయంలో మనము ఒక పద్యం నేర్చుకోవాలనుకున్నాం వచ్చు, కానీ కొంతసేపు అట్లా ఇట్లా మాట్లాడుకుంటా ఆట్లాడుకుంటా సమయం వేస్ట్ చేసేసినాం. ఆ గంట సమయంలో పది నిమిషాల సమయం అయిపోయింది. పది నిమిషాలు పోతే మిగతా యాభై నిమిషాలు ఉంటుంది. ఆ యాభై నిమిషాల్లో మనం నేర్చుకోలేకపోవచ్చు. కాబట్టి వృధా చేసుకోకుండా సమయాన్ని మనము ఆ ఉపయోగించుకోవాలి. కాలమూరకెప్పుడు గడపబోకు, ఊరకనే సమయాన్ని గడచకూడదు. ఏదైనా పని ఉంటే ఆ పనిని మనము శ్రద్ధగా చేసుకోవాలి. గమ్మును కూర్చొని ఉండడం వలన వృధా అవుతుంది సమయము, ఆ సమయం మనకు తిరిగి రాదు.
దీపమున్న ఎప్పుడే దిద్దుకోవలె నిల్లు. మనకు సాయంత్రం అయితే చీకటి అవుతుంది. చీకటి అయిన తర్వాత మనం ఏ పని చేయలేకపోవచ్చు. వెలుతురు బాగా ఉన్నప్పుడు మనం ఏమేం పనులు చేయాలో ఆ పనులన్నీ చేసుకుంటే మనకు సులువు. ఎందుకంటే చీకటి అయిపోతే అంతా చీకటి అయిపోయినప్పుడు ఆ చీకటిలో మనం ఏ పని చేయలేం కదా. కాబట్టి వెలుతురు ఉన్నంత వరకే మనము ఏదైనా మన పని పూర్తి చేసుకోవడం మంచిది. దీని యొక్క భావం ఒకసారి చదువుతాను, వినండి. గడచిపోయిన కాలం తిరిగి రాదు కనుక పని లేకుండా ఊరకే వ్యర్థం చేయకూడదు. దీపమున్న ఎప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి. కాలం విలువ తెలుసుకొని చదువుకోవాలి. కాబట్టి మనం అందరం ఏం చేయాలంటే ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడు సమయాన్ని వృధా చేయకుండా, ఊరకనే కాలం గడపకుండా మనం చేయవలసిన పనులన్నీ సక్రమంగా చేసుకుంటే మనకే మంచిది అని చెప్తున్నాడు కవి. ఇప్పుడు మరొక పద్యం. చదువు రాని వాని జనులు మెచ్చరు సుమ్ము, చదువు నేర్చువాని జగము మెచ్చు. దేశకాలగతులు తెలియగా వచ్చును, తెలియు మంచి చెడ్డ తెలుగు బిడ్డ. మరొక్కసారి చదువుతాను, వినండి. చదువు రాని వాని జనులు మెచ్చరు సుమ్ము, చదువు నేర్చువాని జగము మెచ్చు. దేశకాలగతులు తెలియగా వచ్చును, తెలియు మంచి చెడ్డ తెలుగు బిడ్డ. ఇది కూడా తెలుగు బిడ్డ శతకములోందే. ఇక్కడ మనం ఏం నేర్చుకోవాలంటే చదువు రాని వాని జనులు మెచ్చరు సుమ్ము. ఓ సుమా, ఓ బిడ్డ, చదువు ఎవరికైతే రాదో వాళ్ళను ఎవ్వరూ మెచ్చుకోరు. ఎవరికైతే చదువు బాగా వస్తుందో అటువంటి వారిని శభాష్, బాగా చదువుతున్నావు, బాగా లెక్కలు చేస్తున్నావు, బాగా మాట్లాడుతున్నావు, బాగా చదువుకున్నావు కాబట్టి నువ్వు అన్నీ తెలుసుకున్నావు, నీకన్నీ బాగా తెలుస్తున్నాయి, వార్తాపత్రికలు బాగా చదువుతున్నావు, లెక్కలు బాగా వేస్తున్నావు, అన్నీ తెలివిగా చేస్తున్నావు, ఎందుకంటే నువ్వు బాగా చదువుకున్నావు కాబట్టి. కాబట్టి ఎవరైనా బాగా చదువుకోనుంటే అటువంటి వారిని మెచ్చుకుంటాం. చదువుకున్న వాళ్ళను మెచ్చుకుంటామా? చదువు రాని వాళ్ళను మెచ్చుకుంటామా? కాబట్టి ఎవరైతే బాగా చదువుతారో, మీ తరగతిలో కూడా ఉపాధ్యాయులు మీలో ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళను మెచ్చుకుంటారు. చదువు సరిగ్గా చదవనటువంటి వారిని మెచ్చుకోరనమాట. చదువు రాని వాని జనులు మెచ్చరు సుమ్ము, చదువు నేర్చువాని జగము మెచ్చు. జగము అంటే ప్రపంచం. ఈ ప్రపంచం అంతా ఎవరిని మెచ్చుకుంటారంటే ఎవరైతే బాగా చదువుకుంటారో అటువంటి వాళ్ళను బాగా మెచ్చుకుంటారన్నమాట.
దేశకాలగతులు తెలియగా వచ్చును. దేశకాలగతులు అంటే దేశములో ఎక్కడ ఎప్పుడు ఏమి జరుగుతూ ఉంది అనే విషయాన్ని ఎవరైతే చదువుకుంటారో వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఎందుకంటే వార్తాపత్రికల్లో ప్రతిరోజు ఎక్కడ ఏం జరుగుతోంది అనే విషయము వార్తాపత్రికలో రాసింటారు కాబట్టి ఎవరికైతే చదువు వస్తుందో వాళ్ళు సులువుగా తెలుసుకుంటారు. చదువు రాని వారికి దేశ కాలగతులు అంటే ఎక్కడ ఏ దేశంలో ఏం జరుగుతోంది అనే విషయము ఎవరికి తెలియదు. చదువుకుంటే సులువుగా తెలుస్తుంది అన్నమాట. కాబట్టి తెలియు మంచి చెడ్డ తెలుగు బిడ్డ. తెలియు అంటే తెలుస్తుంది, మంచి చెడ్డ, మంచేది చెడ్డేది అనే విషయము చదువుకున్న వారికి బాగా తెలుస్తుంది. కాబట్టి చదువుకోవడం వలన ఎంత లాభం ఉందో చూడండి. చదువుకోవడం వలన దేశంలో ఎక్కడ ఏం జరుగుతుందో తెలుస్తుంది, మంచేది చెడ్డేది తెలుస్తుంది, ప్రజలందరూ మెచ్చుకుంటారు. బాగా చదువు వచ్చినటువంటి వాళ్ళను అందరూ మెచ్చుకుంటారు, చదువు రాని వారిని ఎవరూ మెచ్చుకోరు. కాబట్టి మనం బాగా చదువుకోవాలన్నా చదువుకోకూడదా?
చదువుకో చదువుకో.
బాగా చదువుకుంటే మనకు మంచి గౌరవం లభిస్తుంది, అందరూ మెచ్చుకుంటారు, ఎక్కడ ఏం జరుగుతా అనేది తెలుస్తుంది. ఇప్పుడు దాని యొక్క భావం ఒకసారి చదువుతాను వినండి. చదువు రాని వాణ్ణి ప్రజలు మెచ్చుకోరు, చదువు నేర్చుకున్న వాణ్ణి లోకం మెచ్చుకుంటుంది. చదువు ఎల్లప్పుడూ ఎక్కడ ఏమి జరిగినా తెలుసుకోవచ్చు, మంచి చెడ్డలు కూడా తెలుస్తాయి. ఇప్పుడు మరొక పద్యము, ఏడవ పద్యం. నరుడు మెచ్చనేని నారాయణుడు మెచ్చు, నరుడు మెచ్చనేని నారాయణుడు మెచ్చు, దీనులందు దేవదేవుడుండు, మానవార్చనంబె మాధవార్చనమురా, లలిత సుగుణ జాల తెలుగు బాల. ఈ పద్యము తెలుగు బాల శతకములోనిదనమాట. ప్రతి శతకము అంటే శతకములో నూరు పద్యాలు ఉంటాయి. ప్రతి పద్యము ఏది మంచి, ఏది చెడ్డ, ఏది చేయాలా, ఏది చేయకూడదు అనే విషయాన్ని మనకు తెలియజేస్తుంది తెలుగు బాల శతకం ఇది కూడా. నరుడు మెచ్చనేని నారాయణుడు మెచ్చు, నరుడు మెచ్చనేని నారాయణుడు మెచ్చు. నరుడు అంటే మనిషి, నరుడు అంటే ఎవరు?
మనిషి.
నారాయణుడు అంటే భగవంతుడు. నారాయణుడు అంటే ఏమి?
భగవంతుడు.
ఓం నమో నారాయణాయ నమః అంటాం. అంటే దేవుణ్ణి మనం ప్రార్థిస్తాం. నారాయణ, ఎవరన్నా కొంతమంది పెద్దలు కూర్చునేటప్పుడు నారాయణ అంటారు, లేచేటప్పుడు నారాయణ అంటాడు. నారాయణ అంటే ఎవరు? శ్రీమన్నారాయణుడు, మహావిష్ణువు, దేవుదేవుడు, గొప్ప దేవుడు. ఈ ప్రపంచానికి, ఈ విశ్వానికి అంతటికి గొప్ప దేవుడు ఎవరంటే నారాయణుడు, శ్రీమన్నారాయణుడు. స్వర్గలోకంలో ఉంటాడు, ఆపదలో అందరినీ కాపాడుతాడు. అటువంటి వాణ్ణి ప్రతి ఒక్కరూ తలుస్తారు. ఆ దేవుడు ఎవరిని కాపాడుతాడు అని అంటే నరుడు మెచ్చనేని నారాయణుడు మెచ్చు. నరుడు అంటే మనిషి, మనిషి అంటే మనమే. మనములను చుట్టుపక్కల ఉన్న మనుషులందరూ మనల్ని మెచ్చుకుంటే ఆ నారాయణుడు కూడా మెచ్చుకుంటాడు, ఆ దేవుడు కూడా మెచ్చుకుంటాడు. మనుషులందరూ మనల్ని మెచ్చుకుంటే దేవుడు కూడా మెచ్చుకుంటాడు కదా. మనల్ని ఎప్పుడు మెచ్చుకుంటారు జనాలు?
బాగా చదివి.
ప్రజలందరూ మనల్ని ఎప్పుడు మెచ్చుకుంటారంటే మనం మంచి పనులు చేస్తే మనల్ని అందరూ మెచ్చుకుంటారు, మనం చెడ్డ పనులు చేస్తే ఎవరూ మెచ్చుకోరు. కాబట్టి మనల్ని ఆ భగవంతుడు మెచ్చుకోవాలంటే, మనల్ని ఆ భగవంతుడు కాపాడాలంటే మనం మంచి పనులు చేయాలి. మనల్ని మంచి పనులు చేస్తే మనల్ని అందరినీ మనుషులందరూ మెచ్చుకుంటారు. మనుషులు మెచ్చుకుంటే ఆ నారాయణుడు కూడా మెచ్చుకుంటాడు. దీనులందు దేవ దేవుడుండు. దీనులు అంటే మంచివారు, దిక్కులేనటువంటి వారు, వాళ్ళ వాళ్ళలో దేవుడు ఉంటాడు. కాబట్టి దేవుడు మనల్ని కాపాడాలంటే మనం అన్నీ మంచి పనులు చేయాలి. మానవార్చనంబే మాధవార్చనమురా లలిత సుగుణ జాల తెలుగు బాల. మానవార్చనమే మాధవార్చనము. మానవార్చనం అంటే మనిషికి సేవ. మన చుట్టుపక్కల ఉన్నటువంటి మనుషులకు మనం సేవ చేస్తే, మంచి పనులు చేస్తే, వాళ్ళను కాపాడితే, వాళ్ళను ఆపదలో ఆదుకుంటే, అటువంటప్పుడు ఆ మాధవుడు, మాధవుడు అంటే శ్రీ మహావిష్ణువు, దేవదేవుడు, అతడు కూడా మనల్ని కాపాడతాడు. మనం అందరికీ మంచి పనులు చేస్తే, అందరికీ మంచి పనులు మనం చేయడం వలన ఆ భగవంతుడు కూడా మనల్ని మెచ్చుకొని మనకు మేలు చేస్తాడు. ఎప్పుడైనా ఆపదలు వస్తే ఆ భగవంతుడే మనల్ని కాపాడతాడు. ఎప్పుడు కాపాడతాడంటే మనము అందరికీ మంచి పనులు చేసినప్పుడు ఆ భగవంతుడు మనల్ని కాపాడతాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే అందరికీ మంచి పనులు చేయాలి. అందరి చేత మెచ్చుకునేటట్టు మనం మంచి పనులు చేస్తే మనల్ని ఆ దేవుడు కాపాడతాడు. ఈ భావం చూడండి, మరొకసారి పద్యం చెప్తా. నరుడు మెచ్చనేని నారాయణుడు మెచ్చు, దీనులందు దేవదేవుడుండు, మానవార్చనంబే మాధవార్చనమురా లలిత సుగుణ జాల తెలుగు బాల. భావం: మానవులకు సేవ చేసినట్లయితే మానవులతో పాటు భగవంతుడు కూడా సంతోషిస్తాడు. బాధపడుతూ ఉన్న వాళ్ళలో భగవంతుడు ఉంటాడు. వాళ్లకు సేవ చేయడమే దేవుడికి సేవ చేయడం. దీనులలో దేవుడు ఉంటాడని సాటి మానవుణ్ణి మెచ్చుకోవడం, సానుభూతి చూపడం చేస్తే దేవుడు కూడా సంతోషిస్తాడు. మానవ సేవ చేయడం మాధవ సేవ చేయడం వంటిది. ఇప్పుడు మరొక పద్యం చూడండి. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూచు, పరహితమ్ము కంటే పరమార్థమున్నదా లలిత సుగుణజాల తెలుగు బాల. పరుల కొరకే నదులు ప్రవహించు. నదులు అంటే తెలుసు కదా, ఎల్లప్పుడూ నీటితో ప్రవహించే వాటిని నదులు అంటాం. నదులు, నదులలో ఏముంటుంది? నీరు ఉంటుంది. ఆ నీరు ఎవరి కోసం ప్రవహిస్తుంది?
నదులలో పోయే నీరు నది కోసం ప్రవహిస్తుందా? నది దానికోసం ప్రవహించదు నీరు. నదిలో పోయే నీరంతా ఇతరుల కోసం ప్రవహిస్తుంది. పరుల కొరకు అంటే ఇతరుల కొరకు. పరుల కొరకే నదులు ప్రవహించు, ఇతరుల కోసమే నదులు ప్రవహిస్తాయి, వాటి కోసం కాదు. గోవులు పాలనిచ్చు, మనకు ఆవులు ఉన్నాయి కదా, ఆవులు పాలిస్తాయి కదా. ఈ ఆవులు ఎవరి కోసం ఇస్తాయి పాలు? వాటి కోసం ఇస్తాయా? ఇతరుల కోసం ఇస్తాయి. ఆవులు పాలిచ్చేది అందరూ తాగని, అందరూ నా బిడ్డల్లాగానే పాలు అందరూ తాగితే నాకు పుణ్యం ఉంటుందని ఆవులు పాలిస్తాయి. ఆవులు ఇచ్చే పాలు మనం అందరం తాగుతాం, మన కోసం ఇస్తాయి ఆవులు పాలు, వాటి కోసం కాదు కదా. గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూచు. చెట్లు ఎవరి కోసం ఇస్తాయి పూలు? మన కోసం, దానికోసం కాదు. పరహితము కంటే పరమార్థమున్నదా లలిత సుగుణజాల తెలుగు బాల. ఇవి చేసే పనులు. నదులు నీళ్లను ప్రవహించేది ఇతరుల కోసమే, ఆవులు పాలిచ్చేది ఇతరుల కోసమే, చెట్లు పూలు పోసేది ఇతరుల కోసమే. చూడు, అన్నీ ఇతరుల కోసమే చేస్తున్నాయి కానీ వాటి కోసం చేయడం లేదు. కాబట్టి మనం కూడా ఇతరుల కోసం మనం కూడా ఏదన్నా పనులు చేస్తే మనకు భగవంతుడు కాపాడతాడు. దీని భావం చదువుతాను వినండి. ఇతరుల కోసమే నదులు ప్రవహిస్తాయి, ఇతరుల కోసమే ఆవులు పాలనిస్తాయి, ఇతరుల కోసమే చెట్లు పూలను పూస్తాయి. ఇతరుల మేలును కోరటం కంటే గొప్ప పని లేదు. ఇతరులు మేలు కోరాలి. మనం కూడా మనము ఇతరులు బాగుండాలా, అందరూ బాగుండాలా, ఇతరులు మేలు కోరితే అదే గొప్ప ధర్మము, అదే మనల్ని కాపాడుతుంది.